మనకిక్కడ గురువుగా ఉన్నారు. దీనికి తార్కాణం ఏమిటి అంటే మీకు మళ్ళీ మనం దానికి ఏదో ఒకటి మనసుకి సంబంధించి ఒక అర్థం ఉండాలి కదా, మనం ఎందుకు అనుకున్నామని. మన లలితలో కూడా వస్తుంది గురుమండల స్వరూపిణి అని. అంటే ఇక్కడ గురుమండల స్వరూపిణి అంటే గురువులు కూడా చాలామంది ఉన్నారు. ఈ సంబంధించినటువంటి అంతా సమూహం కలిపితే ఏమైంది? మండలము అయింది. నక్షత్రాలు అనేకం ఉన్నాయి. ఈ నక్షత్రాలు అన్నీ కలిపితే నక్షత్ర మండలం అవుతుంది. అలానే గ్రహాలు బోల్డన్ని ఉన్నాయి. మనకు కావాల్సిన తొమ్మిదే కాకుండా మిగతావన్నీ కూడా బోల్డన్ని ఉన్నాయి. వాటన్నింటినీ కలిపి ఏమంటారు? గ్రహ మండలాలు అంటారు. ఇలా మన సృష్టి క్రమంలో మనకు తెలిసినవి కొన్ని, మనకు తెలియనివి బోల్డన్ని, ఇటువంటి అనేక రకాలైనటువంటి మండలాలన్నీ కూడా సృష్టిలో ఉన్నాయి. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనకు వేదపరంగా చెప్పబడింది. ఆ చెప్పిన వాటిని మనం పొందడమే జ్ఞానం. ఆ పొందేటువంటి జ్ఞానాన్ని ఎవరిస్తారు? గురువు ఇస్తాడు. కాబట్టి గురువుని మనం ఆశ్రయించి ఉండాలి. ఈ గురువులకి కూడా ఒక గురువు ఉంటాడు కాబట్టి ఆ పరమ గురువు మన అమ్మవారు అని అనుకున్నాం. ఇక్కడ మనం ఆశ్రయించేటువంటి లక్షణం అంటే ఇక్కడ ఏంటి అంటే జ్ఞానబోధ అన్నమాట. ఇక్కడ మనం ఏ రకంగా ఆలోచించాలి? గురువు దగ్గరికి ఎందుకు వెళ్తాం?
వీడియోలో పడుతుంది.
కోరిక తీర్చుకోవడానికి వెళ్తామా? లేదు నాకు ఈ బాధ ఉంది ఆ బాధ ఉంది అని చెప్పుకోవడానికి వెళ్తామా? ఒక జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వెళతాం. ఆ నేర్చుకున్నటువంటి జ్ఞానం ఎప్పుడు ఉపయోగపడుతుంది? మనం ఒక పది సంవత్సరాలు లేదంటే ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు ఒక జ్ఞాన సముపార్జన చేస్తే దాని ద్వారా వచ్చినటువంటి జ్ఞానంతో ఒక జీవనోపాధి మార్గమో లేదంటే లోక శ్రేయస్సు కోసం ఉపయోగపడేటువంటి ఒక మార్గాన్ని ఎంచుకొని మనం మన జీవన విధానాన్ని చేస్తూ ఉంటాం. దీని మొత్తానికి కావాల్సింది ఎక్కడుంది? జ్ఞానం దగ్గర ఉన్నది. ఆ జ్ఞానం ఎవరిస్తున్నారు? గురువు ఇస్తున్నాడు. గురువు కష్టం తీరుస్తున్నాడా? గురువు దుఃఖాన్ని తీరుస్తున్నాడా? గురువు బాధను తీరుస్తున్నాడా? ఇప్పుడు అమ్మవారు ఎవరు? గురువు. మనం మన గురువు దగ్గర ఏం చెప్పుకోవాలి? మన బాధ తీర్చమని అడగాల? శోకాన్ని తీర్చమని అడగాల? ఐశ్వర్యము సౌభాగ్యము ఇవ్వమని అడగాల? లేదు. ఏ కష్టం వచ్చినా కానీ నేను భవిష్యత్తులో నిలబడేటువంటి ఒక మార్గానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇమ్మని అడగాలి. అర్థమైంది కదండి? ఇప్పుడు మనం అమ్మవారిని తెచ్చుకుంటే బాగుందా, గురువుగా తెచ్చుకుంటే బాగుందా? గురువుగా తెచ్చుకుంటే బాగుంది. అమ్మవారు అనేటప్పటికీ మనకు ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక, మనం ఎక్కడైనా సరే అభివృద్ధినే కోరుకుంటాం. అది మానవ సహజం, దానిలో ఏమాత్రం తప్పు లేదు. ఒకరోజు ఒక స్థితికి వెళ్ళిన తర్వాత మరలా మరో మరుసటి రోజున ఇంకొక స్థితిని కోరుకుంటూ ఉంటాం. దానిలో ఎదుగుదల అనేది వస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, మరలా రెండో రోజున మనకంటే ఏదో ఒక పెద్దది కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చూసి మనకు దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖంలో బాధ ఉందిగా, ఈ బాధ కలుగుతుంది. మరలా ఈ బాధను పోగొట్టుకునేటువంటి జ్ఞానాన్ని లేదా అప్పుడు మనం స్థిమితపడగలిగేటువంటి ఆ సమయస్ఫూర్తిని ఇవ్వాలి. ఇది దేని ద్వారా వస్తుంది?
జ్ఞానం ద్వారా వస్తుంది. ఈ జ్ఞానం మొత్తాన్ని ఇచ్చేది ఎవరు? గురువు. ఆ గురువు ఎవరు? అమ్మవారు. కాబట్టి మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటయ్యా అంటే, ఒక దేవాలయానికి కానీ ఒక దేవతా స్వరూపాన్ని కానీ మనం చూసినప్పుడు మన బాధని కానీ మన కోరికని కానీ చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. తల్లి, నేను భవిష్యత్తులో ఏవైతే ఎదుర్కొనబోతున్నానో వాటన్నిటినీ తప్పించుకోగలిగేటువంటి జ్ఞానాన్ని, శక్తిని ఇవ్వమని కోరుకోవడమే. అంతే కదండి. ఇంకెంతకంటే కావాల్సింది ఏముందా? ఇప్పుడు మనం మన గురువుకి ఎందుకు పూజ చేస్తున్నామో అర్థమైంది కదా. కాబట్టి తల్లిని మనం ఈ రూపమైనటువంటి గురువుగా ఆశ్రయించి చేసినప్పుడు మనకు ఇటువంటి శక్తిని అమ్మవారు ఇస్తుంది. ఇది ఏ రూపకంగా ఇస్తుంది? అమ్మవారు శక్తి ఇస్తుంది, బాగానే ఉంది. మళ్ళా ఏ రూపకంగా ఇస్తుంది? మనం నిన్న చెప్పుకున్నాం ప్రకృతి అని. చిలికిన వాడికి పాలు చిలికితే చిలకాలని తెలియాలి, చిలికితే చివరికి ఏమొస్తుంది? వెన్న వస్తుంది అని తెలుస్తుంది. ఆ వెన్నని మళ్ళీ మనం హోమాదులకి వాడితే దానిలో నుంచి వచ్చేది మళ్ళీ వేరు. ఇలా చేసుకుంటూ వెళ్తే ఒక శక్తి అనేది అనంతంగానే పెరుగుతూ ఉంటుంది. ఇటువంటి గురువు మనకి ఏ రకంగా ఇస్తున్నాడు? మరలా ప్రకృతి, అమ్మవారి మొట్టమొదటి నామం ఏంటయ్యా అంటే ప్రకృతి. అలానే అక్కడ చిదగ్ని లలితలో చెప్పుకున్నా, ఇవన్నీ కూడా ఏదైనా ప్రకృతి స్వరూపమే. ఈ ప్రకృతి అని చెప్పాడు కాబట్టి మనం ఏది పొందాలి అన్నా, మన సంకల్పం కానీ మనం జ్ఞానాన్ని కానీ ఏదైనా పొందాలి అన్నా ఈ ప్రకృతి ద్వారానే అమ్మవారు ఆ గురువు మనకిస్తాడట. కావలసింది ఏంటయ్యా అంటే ముందుగా ఆ పాదాన్ని పట్టుకొని మనం ఏకాగ్ర చిత్తంగా కూర్చోవాలి. ఆ ఏకాగ్ర చిత్తంగా కూర్చున్నప్పుడు ఈ శూన్యంలో నుంచే అమ్మవారు మన మనస్సుకి, మనకు తెలియకుండానే మన మనస్సుకి అక్కడ అమ్మవారి దగ్గర ఒక భావము, మన మనసులో ఒక భావము, రెండు కోఆర్డినేషన్ అయినప్పుడు మనకు తెలియకుండానే ఒక శక్తి మనలో ఒక తేజం, ఒక రకమైనటువంటి అగ్ని ప్రవేశించినట్టుగా మన శరీరం జలధరిస్తుంది, జలధరించే ఉంటుంది. దాదాపు పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవి అనుభవమైనటువంటివే. కాబట్టి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది మన శరీరంలోకి? ప్రకృతి నుంచే వచ్చింది. ఆ ప్రకృతిలో గాలి ఉంది. ఇప్పుడు నీళ్లు తడపడమైనా చేసేది? ప్రవాహం ఎక్కువైతే ఏమవుతుంది? కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోతుంది. దాని దెబ్బకి కొండలు కరుగుతున్నాయి. కొండ ఏమైపోతుంది? ఇసుకగా మారిపోతుంది. మరి దానిలో ఎంత శక్తి ఉంది? అలా ప్రతి దానిలోనూ కూడా మనం ఇప్పుడు ఈ ఫ్యాన్ ఉంది, ఈ ఫ్యాన్ ఏమన్నా గాలిని క్రియేట్ చేసిందా? ఫ్యాన్ ఎందుకు ఉపయోగపడుతుంది చెప్పండి? ఫ్యాన్ ఎందుకు ఉపయోగపడుతుంది? గాలి రావడానికి ఉపయోగపడుతుంది. అదేమన్నా సృష్టిస్తోందా? సృష్టించడం లేదు. గాలి ఇక్కడ ఉంది, దానిలో చేతన లేదు, అంటే కదలిక లేదు. అదేం చేస్తుందంటే ఒక కదలికని క్రియేట్ చేస్తుంది. ఆ క్రియేట్ చేసి ఒకవైపు తోస్తుంది. తోసినప్పుడు మనకు స్వాంతన వస్తుంది. అర్థమైంది కదా? ఫ్యాన్ అంటే మన చుట్టూ ఉండే పరిసరాల్ని మనం అవగాహన చేసుకోవాలి. చేసుకుంటే మనకు ఎంతో జ్ఞానం వస్తుంది. చివరిగా ఫ్యాన్ దగ్గర నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. ఫ్యాన్ ఏం చేస్తుంది?
అదేమి గాలిని క్రియేట్ చేయదు, అక్కడున్న గాలిని అటు ఇటు కదిలిస్తుంది. ఆ కదిలించడం వల్ల మనకు గాలి వస్తుంది. అంతే. అంతమంది విసురుకర్ర విసురుకునేవారు అన్ని స్విచ్లు వేస్తున్నాం కాబట్టి అది కూడా ఒక స్విచ్ అనమాట. మొట్టమొదటి స్విచ్ ఏంటి అంటే అదే. అది అట్లాగా మనకి గాలి అనేది ప్రేరణ కలిగిస్తుంది. ఆ ప్రేరణ నుంచి ఏమొస్తుంది? స్వాంతన వస్తుంది. అట్లా మనలో ఒక ప్రేరణ కలగాలి. ఈ ప్రేరణ కలిగినప్పుడే ఆ చైతన్యము, ఆ జ్ఞానము అనేది వస్తుంది. ఆ పాదాలు ముందు పెట్టుకుంటే వస్తుందా? రాదు. అందుకని అమ్మవారిని ఏమన్నారయ్యా అంటే హంస మంత్రార్థ స్వరూపిణి అన్నారు. మనకు లలితలో వస్తుంది ఇది కూడా, హంస మంత్రార్థ స్వరూపిణి. హంసము అంటే ఏంటి అంటే మనము ఒక శ్వాస తీసుకోవటం, ఒక శ్వాస వదలటము, ఈ రెండు కలిపితే ఏదైతే ఉందో దాన్ని హంస అంటారు. ఈ హంస ఏం చేస్తుంది? పాలు నీళ్లు తేడా చేస్తుంది. అట్లానే ఈ లోపల ఉన్నటువంటి హంస ఏం చేస్తుంది అంటే పాపాన్ని బయటికి నెడుతుంది, పుణ్యాన్ని లోపలికి నెడుతుంది. అందుకని మనం ఏం చేస్తాం, ముందు ప్రాణాయామంతో బిగిన పెడతాం. ఈ ప్రాణాయామం గట్టిగా చేసినప్పుడు మనం కనుక గట్టిగా ఇప్పుడు మీరు చేసినా కానీ ఖచ్చితంగా ఒక ముక్కు మూసి ఏదైనా సరే గట్టిగా మీరు ఎంతవరకు అయితే గాలి పీల్చగలగరో ఆ మొత్తం గాలి పీల్చి ఎంతసేపు ఉండగలరో అది అంత పూర్ణంగా ఉండి మరలా ఇంకొక ముక్కులో నుంచి దాన్ని గట్టిగా పూర్తిగా వదిలేయాలి. ఎంతవరకు మీరు పూర్తిగా వదలగలిగితే అంతవరకు పూర్తిగా వదిలి ఆ ఖాళీగా ఉన్నటువంటి శరీరంతో ఎంతవరకు ఎంతవరకు ఉండగలిగారో అంతవరకు ఉండి రెండు ముక్కులతో ఒకేసారి గట్టిగా కళ్ళు మూసుకొని ఇక్కడ దీన్ని అనుభవిస్తూ చేయాలన్నమాట. అలా చేసినప్పుడు ఒక దీపం వస్తుంది, ఎంతటి మొండోడికైనా వస్తుంది ఖచ్చితంగా. అర్థమవుతుంది కదా. అలా ఇక్కడ కడుబొమ్మల మధ్యలో ఒక దీపం ఏర్పడుతుంది అనమాట. మనకు జ్ఞానం ఎక్కడుంటుంది? అనాజ్ఞా చక్రం అంటాం కదా, ఆజ్ఞా చక్రం. ఈ ఆజ్ఞా చక్రం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇది మనకు అక్కడ దీపంలాగా వెలుగుతుంది. కావాల్సింది ఏంటి? జ్ఞానం. ఇక్కడ హంసమంత్రార్థ స్వరూపిణి అయినటువంటి అమ్మవారి దగ్గర మనం పాదాలు పట్టుకొని ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి వాటిని చెడును వదిలేసి గట్టిగా మనం గాలి పీల్చి వదిలేస్తేనే చాలుట. అంటే ప్రకృతిలో నుంచి అమ్మవారు అట్లా ఇస్తుంది అని చెప్పడానికి తార్కాణం. అటువంటి అంతా ఇచ్చేసి మనకు అక్కడ కావలసినటువంటి ఏకాగ్ర చిత్తాన్ని అమ్మవారి కల్పించి అమ్మవారి పాదాల యందే మన దృష్టి కేంద్రీకరించేటువంటి శక్తిని మనకు అమ్మవారి కల్పిస్తుంది. అటువంటి ఆ యొక్క అమ్మవారిని ఎవరైతే మనం పట్టుకుంటామో హంసమంత్రార్థ స్వరూపిణి. ఈ హంసాన్ని హంసవాహనం ఎవరు? ఈ హంసని వాహనంగా చేసుకున్నటువంటి అమ్మవారు ఎవరు? సరస్వతి. ఈమె దేనికి మూలం? సర్వ అక్షరాలకి మూలం. సర్వ అక్షరాన్ని కూడా పట్టుకుని ఉంది. ఇక్కడ ఏం జరుగుతుంది లోపల? ఇప్పుడు మీకు ఏం జరుగుతుంది లోపల చెప్పండి. గాలి పీలుస్తూ వదులుతున్నప్పుడు ఏం తిరిగింది? హంస తిరిగింది. ఈ హంస మీద ఎవరున్నారు? గాలి పీల్చి వదిలితే ఎవరనుకున్నాం? హంస అనుకున్నాం. ఈ హంసని ఎవరు? ఈ హంస వాహనం ఎవరిది? సరస్వతి. సరస్వతి దేనికి స్వరూపం? జ్ఞానానికి స్వరూపం. మరి మొట్టమొదటిగా ఎవరు కావాలి? లక్ష్మి కావాలా? సరస్వతి. అట్లా మొట్టమొదటిగా మనకి ఎక్కడ ప్రారంభమవుతుందంటే మన శరీరంలో ఒక అగ్ని అనేది ఈ హంస స్వరూపకంగా జ్ఞానరూపకంగా ప్రారంభం ఆ జ్ఞానంతో వచ్చేటువంటి స్థితి ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. ఈ జ్ఞానం లేనటువంటి స్థితి ఎప్పటికీ స్థిరంగా ఉండదు. అది అర్థం చేసుకుని మన దగ్గర ఎంతైనా ఎంత ఐశ్వర్యమైనా ఉండొచ్చు, ఆ ఐశ్వర్యాన్ని సక్రమంగా చేసుకోలేనటువంటి జ్ఞానం ఉన్నవాడి దగ్గర ఎంతున్నా ఉపయోగం ఉండదు. ఏమీ లేని వాడి దగ్గర ఒక రూపాయి ఇచ్చినా వాడు ఎంతో సృష్టించవచ్చు. అలా దేన్నైనా సరే, ధనమనే కాదు, అది ఏదైనా సరే. కాబట్టి అటువంటి జ్ఞానం కావాలి. ఇటువంటి ఎవరిస్తున్నారు అదంతా కూడా హంసమంత్రార్థ స్వరూపిణి, గురుమండల రూపిణి, సర్వగురుమండల స్వరూపిణి, సనకాది సమారాజ్య, ఈ సనకాది సంబంధమైనటువంటి సప్త ఋషులు ఎవరైతే ఉన్నారో, సర్వ ఋషులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అమ్మవారికి సేవిస్తూ అమ్మవారి దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందుతూ ఉంటారట. కాబట్టి మనం ఎంత, మనం కూడా జ్ఞానం కావాలి అంటే ఐశ్వర్యాన్ని కాదు, ముందు జ్ఞానాన్ని కోరుకుంటే ఈ ఐశ్వర్యం నిలబడడానికి, ఐశ్వర్యం రావడానికి కావలసినటువంటి జ్ఞానం మొత్తం కూడా ఈ అమ్మవారే ఇస్తున్నారట. ఈ అమ్మవారు ఇప్పుడు ఎలా ఉన్నారు? మనకు ఆజ్ఞాచక్రంలో దీపస్వరూపిణిగా ఉంది. ఈ దీపాన్ని వెలిగిస్తే కదా మనకు మిగతా అంతా కూడా. కాబట్టి మనం ఏమన్నారయ్యా అంటే సర్వ చైతన్యము కూడా మన శరీరంలో ఉన్నది. ఆ శరీరంలో ఉన్నది ఎలా ఉన్నది? ఆత్మస్వరూపకంగా, కాంతి రూపకంగా, దీపరూపకంగా ఉంది. అందుకని షోడశోపచారాల్లో ఏం చేశారయ్యా అంటే ఆత్మ ప్రదక్షిణ నమస్కారము అనేటువంటిది ఒకటి పెట్టారు. మనం దీనికోసం ఏం చేస్తామంటే మన మనస్సులో ఉన్నటువంటి ఆ తేజస్సునే శక్తిగా భావిస్తూ దాని చుట్టూతా ముమ్మారు ప్రదక్షిణం చేయాలట. ఆ ముమ్మారు ప్రదక్షిణం చేసినప్పుడు ఏమవుతుంది? యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. యాని కాని చ పాపాని జన్మాంతర, అనేక రకాల జన్మాల నుంచి మనం ఒక సంచి వేసుకుని వస్తాయంట. ఈ సంచి మొత్తం కూడా బయటికి పోవాలి. ఆ సంచి ఏంటి? సంచితము అంటాం కదా, ఒక బ్యాలెన్స్ వేసుకొస్తాం. ఆ ఆ బ్యాలెన్స్ పోవాలి. ఆ బ్యాలెన్స్ పోతే కానీ మనకి మిగతాది రావడానికి కుదరదు. దానికి ఏం చేయాలి? ఏమన్నా పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు చేయాలా? చేయని అవసరం లేదు. చక్కగా ఆత్మని మనం ఒక దీపకంగా భావిస్తూ అది ఎక్కడ సాధ్యం అవుతుంది చెప్పండి? దేవాలయంలో పరిపూర్ణంగా. ఎందుకంటే అనేక శక్తులు దేవాలయంలో కూడా ఉంటాయి కాబట్టి చక్కగా మనం దేవాలయానికి వచ్చినప్పుడు మన ఆత్మని కూడా అమ్మవారి దీపము, అక్కడ ఒక దీపము, ఇదొక దీపంగా భావిస్తూ దేహో దేవాలయ ప్రోక్తో అన్నాడు కాబట్టి మన దేహమే దేవాలయం అన్నాడు. అందులో ఉన్నటువంటి ఈ కాంతే దేవత, అవునా కాదా? ఇప్పుడు హంస ఉందా? మీ శరీరంలో గాలి పీలుస్తున్నారుగా, ఎవరైనా గాలి పీల్చకుండా ఉన్నారా? గాలి పీలుస్తున్న వాళ్ళలో సరస్వతి ఉంది, గాలి పీల్చిన వాడిలో సరస్వతి లేదు. అంతే. అర్థమైంది కదండి? జీవించి ఉన్నవాడిలో కళ ఉంది, జీవించలేని వాడిలో కళ లేదు. అర్థమవుతుంది కదా? జీవించి ఉన్నాడు అంటే వాడిలో హంస జరుగుతోంది. ఈ హంస ఉంది అంటే సరస్వతి ఉంది. ఈ సరస్వతిని మనం ఎంత ఎలా పొందాలి? జ్ఞానరూపకంగా పొందాలి. ఈ జ్ఞానరూపకంగా పొందగలిగిన వాడికే ఉపయోగం. స్కూల్కి వెళ్ళి నిద్రపోతే ఉపయోగం ఉందా? లేదు. మన శరీరంలో సరస్వతి ఉంది, కానీ మనం ఏం చేస్తున్నాం? తెలియక, దాన్ని గమనించక, చెప్పేవాళ్ళు లేక నిద్రపోతున్నాం. దాన్ని జ్ఞానాన్ని పైకి లేపితే అమ్మవారికి మనకు ఏ కష్టమైనా సరే ఎప్పుడు ఏది అవసరమో అలా.
చక్కగా పెట్టేస్తుంది జ్ఞానరూపకంగా. ఆ జ్ఞానం ఉంటే చాలు, మనం ఎంత కష్టాన్నైనా సరే నెట్టుకుంటూ వెళ్తాం. అందుకే అంటారు తుష్ట్యే నమః, పుష్ట్యే నమః. తుష్టి అంటే సర్వము సమృద్ధి, పుష్టి వీడి దగ్గర అది లేదు ఇది లేదు అనే భావన వీడికి అసలు ఏమి ఉండదు. ఏదున్నా నెట్టుకెళ్తూనే ఉంటాడు. వీడికి ఏది కావాలో ఏమాత్రం మనసులో బాధ లేకుండా అమ్మవారు పుష్ట్యే నమః చూస్తూనే ఉంటుంది, తీసుకెళ్తూనే ఉంటుంది అనమాట. అటువంటి శక్తిని మనం ఎలా పొందాలి అంటే మొట్టమొదటిగా మనం జ్ఞానాన్ని పొంది పొందాలి. అటువంటి జ్ఞానాన్ని మనం ఎలా పట్టుకున్నామయ్యా అంటే ఈ గురుమండల స్వరూపకంగా సర్వమండలాలు ఏవైతే గురుమండలాలు ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారి పాదాన్ని ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి అటువంటి పాదాలని మన దగ్గర మనం పెట్టుకుని ఆ అమ్మవారిని అర్చిస్తూ ఉన్నాం. అటువంటి అర్చనా స్వరూపిణి ఎలా ఉంది? దీపస్వరూపకంగా ఉంది. ఆ దీపము అంటే చిత్కళ. ఈ చిత్కళ అంటే మరి మీరు ఇన్ని దేవతలను చెప్తున్నారు కదండి అంటారు. మీరు టమోటా పచ్చడి, టమోటా బాతు, అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి కాబట్టి సరదాగా టమోటా కూర అన్నీ చేశారు. అయిన తర్వాత మీ పిల్లాడు వచ్చి అడిగాడు, అమ్మా ఇదేంటమ్మా అని. మీరేం చెప్తారు? నాన్న ఇది టమోటా బాతు, ఇది టమోటా కూర, ఇది టమోటా పచ్చడి, ఇది టమోటా చట్నీ, రకరకాలుగా చెప్తారు. చెప్పిన తర్వాత ఇవన్నీ దేంతో చేసావమ్మా, ఇన్ని ఉన్నాయి కదా అంటే నేను టమోటా ఒక్కదానితోనే చేశాను నాయన అంటాం. అంటారా అన్నారు? ఏదైనా టమోటా ఒకటంటే ఒకటని కాదు, ఏదైనా పదార్థం ఒకటేగా, టమాటాతోనే చేశానమ్మా అంటాడు. అనగానే వాడు ఏమడుగుతాడు, ఇన్ని ఎట్లా వచ్చినాయమ్మా ఒక టమోటాలో నుంచి అంటాడు. అంతేగా. అంటే ఒక రూపం ఎన్ని రూపాలుగా మారిపోయింది అర్థమవుతుంది కదండి. అట్లానే అంటే ఒక పదార్థం నుంచి మనం ఎన్నైనా ఆశ్రయించి ఉంటాయి అని అర్థం. ఇంకా మనకు అర్థం కావాలంటే ఇప్పుడు ఒక కొబ్బరి చెట్టే ఉంది. ఆ కొబ్బరి చెట్టులో నుంచి చిన్న పిల్లాడికి చూస్తాడు, ఈ తాడు ఎట్లా వస్తుందమ్మా అని అడుగుతాడు. ఆ పెద్దవాయన చెప్తాడు, ఇది కొబ్బరి తాడు నాన్న, కొబ్బరి పీచు నుంచి వస్తుంది అంటాడు. ఈ కొబ్బరి పీచు ఎక్కడిది అంటే దాని మొదలుకెళ్తుంది కదా. అట్లానే ఒకదాన్ని ఆశ్రయించి అనేక రకాలైనటువంటి ఉంటాయి. మనం ఏ పదార్థంలో తీసుకున్నా సరే, ఉడకబెడితే అదే, నీళ్ళల్లో వేస్తే కూర, నూనెలో వేస్తే ఫ్రై, అంతే. రెండుకి పెద్ద తేడా ఏముంది? నూనెలో వేసారనుకోండి ఫ్రై అవుతుంది, నీళ్ళల్లో వేస్తే ఉడుకుతుంది. కానీ పదార్థం ఒకటే, మనం తీసుకునేది వేరు. అట్లాగే ఇప్పుడు ఒక దీపం ఉంది. ఈ దీపాన్ని మనం ఎన్ని రకాలుగా అయితే భావించవచ్చో వెనక్కి వెళ్తున్నాం, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పది నుంచి ఒకటికి వస్తున్నాం, పది నుంచి ఒకటికి వస్తున్నాం. ఇక్కడ దీపము అనేది ఒకటి, కానీ మనం పది నుంచి రావాలి కదా. ఈ దీపంగా ఇప్పుడు మారింది అనేక రకాల సమూహాలన్నీ. అంటే మనం కూర ఇవన్నీ ఎందుకు చెప్పారంటే పచ్చడి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి దీనిలో ఉన్నటువంటి సమూహాలు, దీని నుంచి వచ్చేటువంటి విపరీతాలు. దాన్ని ఏకం చేసేస్తే ఏమైంది? ఒక కూర అయింది, అంటే ఒక ఒక సంబంధమైనటువంటి ఒక పదార్థం అయింది. ఈ పదార్థాన్ని డెఫినెట్గా అంటే డివైడ్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, దాని నుంచి ఎన్నైనా సృష్టించవచ్చు. ఈ సృష్టించింది మొదలు కాదు, అన్నీ కలిసి ఈ ఏకత్వంగా ఏర్పడ్డాయి. అర్థమవుతుంది కదమ్మా? అన్నీ కలిసి ఇప్పుడు కొబ్బరి చెట్టే ఉంది, దానిలో కొబ్బరి పుల్లలు ఉంటాయి, ఇవన్నీ అనేక రకాలు ఉంటాయి, మనం ఎలా అయినా వాడుకుంటాం. కానీ అవన్నీ కలిపి ఒకటిగా ఏర్పడింది. ఒక చెట్టు అనేది ఒకటిగా తీసుకున్నాం అనుకోండి, తోటకూర చెట్టు, ఇలా ఏదైనా చెప్పుకోవచ్చు, వేప చెట్టు, రావి చెట్టు, కానీ వృక్షం అనేది ఒకటే. కానీ దానిలో అవన్నీ కూడా భాగాలు. ప్రకృతి, ప్రకృతిలో చెట్టు ఒక భాగం, నది ఒక భాగము, కొండ ఒక భాగం. ప్రకృతి అన్నామనుకోండి, కేవలం ఒకదానికే వస్తుందా? ఒక చెట్టు ఒకటే వస్తుందా? రాదు కదా. అన్నీ కలిపి ప్రకృతి. అలానే ఇప్పుడు దీపం అని చెప్పాం. ఈ దీపం ఎన్నైతే కళలున్నాయి మనం దశమండలంలో అని చెప్తున్నామో, ఇన్ని కళలు కలిపితే ఏమైంది? దీపం అయింది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ప్రకృతి అంటే ఏంటి? సృష్టిలో ఉన్నటువంటి సర్వ సమూహము కలిపితే ప్రకృతి అనేది ఏర్పడింది. అలానే దీపం ఎప్పుడు ఏర్పడింది? అనేక రకాల కళలు అన్నీ కలిస్తే దీపం ఏర్పడింది. ఇప్పుడు ఈ దీపానికి శక్తి ఉందా లేదా? దీపానికి శక్తి ఉందా లేదా? అన్నీ ఇస్తుందా ఇవ్వదా? మళ్ళీ అసలు దీపానికి ఎందుకు చేయాలి? ఇవన్నీ మళ్ళీ మనం మార్చుకుందాం, రేపు తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు మనలో అందరిలో ఎవరుంది? హంస ఉంది. హంస ఉందా లేదా? సరస్వతి ఉందా లేదా? అంతే. మనం కావాల్సింది ఇక్కడ జ్ఞాన సముపార్జన చేయాలి. మన టీచర్ ఎక్కడుంది? అంతర్లీనంగా మనలోనే ఉంది. కాబట్టి మనం తీర్థం, మనం తవ్వి మనం తీసుకున్నంత మనకు కావలసినంత జ్ఞానాన్ని ఇస్తుంది. అది ఈ విధంగా మనం చక్కగా కూడా అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకుంటూ జ్ఞానాన్ని పొందుతూ ఈ పది రోజులు కూడా అమ్మవారి దీక్ష చేద్దాం. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.